నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు జ్యోతిష పండితులు, మాతంగి ఉపాసకులు, శక్తిపీఠం వ్యవస్థాపకులు రాఘవ ఆదిత్య గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే మేడం.
రాఘవ్ గారు, మీరు ఆ, అమ్మవారి ఉపాసనలో ఉన్నారు. కరెక్ట్ అయిన టైంలో మనం ఈ టాపిక్ ని మాట్లాడుతున్నామేమో అని అనిపిస్తుంది.
అవును. అవును.
ఎందుకంటే అక్షయ తృతీయ రాబోతోంది. వైశాఖ మాసం మొదలవుతూనే మూడవ రోజు అక్షయ తృతీయం జరుపుకోవడం అనేది అందరికీ తెలిసినటువంటి విషయాలు. అయితే శాస్త్రం చెప్పింది ఏంటి అని అంటే, అక్కడ సింహాచలం అప్పన్నకి చక్కగా చందనోత్సవం జరుగుతూ ఉంటుంది. అది యాక్చువల్ గా అక్షయ తృతీయం జరుపుకోవటం.
అవును. అవును.
సరే, రకరకాల మార్పులు, బంగారం కొనుక్కుంటే అది అక్షయం అవుతుందని రావటం, బంగారం కొనుక్కోవటం కొనుక్కోవటంలో తప్పలేదు, కానీ అప్పులు చేసి కొనుక్కోవటం అనేది డెఫినెట్ గా తప్పే కాబట్టి జాగ్రత్త వహించాలి.
అవును.
సరే, ఈ విషయాన్ని పక్కన పెట్టేస్తే ఇవన్నీ అందరూ చెప్పేవే. మీరు ప్రత్యేకించి మాతంగి ఉపాసనలోనే ఉన్నారు. ఆ సరైన సమయంలోనే ఈ ప్రశ్న నేను అడుగుతున్నాను. మాతంగి జయంతి అక్షయ తృతీయ నాడు <laughs> ఏంటండి మాతంగి?
అవును. ఆహ్, ఆ రోజు ఉద్భవించిందనమాట మాతంగి.
అమ్మవారు ఉద్భవించినటువంటి రోజు ఖచ్చితంగా.
ఆ!
ఏంటి, ఎవరి మాతంగి?
కనుక మాతంగి పుట్టినరోజనమాట.
మాతంగి దేవి పుట్టినరోజు.
మాతంగి దేవంటే దశమహావిద్యల గురించి అందరికీ తెలుసు.
ఉమ్.
అందులో తొమ్మిదో మహావిద్య మాతంగి.
ఉమ్.
ఈ మాతంగి అనగానే అందరూ కూడా వశీకరణ మా దేవతగా కూడా అనుకుంటారు.
ఉమ్. ఉమ్.
వశీకరణం అంటే ఏదో వశం చేసుకొని ఇలా రా అంటే వచ్చేది కాదు. ఆ అమ్మని కొలవడం వల్ల ఏంటంటే మనలో ఎనర్జీస్ మల్టిప్లై అవుతాయి.
ఉమ్. ఉమ్.
అయ్యి మన ఆరా లెవెల్స్ బ్రైట్‌నెస్ అవుతాయి.
ఉమ్. ఉమ్.
సో, మనల్ని చూడగానే ఎదుటోళ్ళు మనతో మాట్లాడాలని, ఇలా మన చుట్టూ జనసమూహం ఉండడం ఆహ్, అంతే.
ఉమ్. ముగ్ధులవుతారు అంతే.
మాట తీరు కూడా చాలా చక్కని మాట తీరొస్తది.
వాక్చాతుర్యం కూడా చాలా బాగుంది.
వాక్చాతుర్యం వస్తది. సో, అమ్మవారికి దగ్గర చిలకలు కూడా ఉంటాయి అందు గురించని.
ఓ రాజమాతంగి, ఓ చిలకలు ఉంటాయి.
ఆ! అచ్ ఆ!
అంటే శ్యామలాదేవికి ఇంకో ఒకటే.
చిలకలుంటాయి. శ్యామల అన్నా, రాజమాతంగి అన్నా, చండాలిని అన్నా అన్నీ కూడా అమ్మ తాలూకు రూపాలే. అమ్మంటే ఎంత స్వచ్ఛతో ఈ అమ్మవారు కూడా అంతే స్వచ్ఛమైన అమ్మవారు.
రైట్. అయితే బయట వినిపించేటటువంటి మా మాట ఏంటంటే దశమహావిద్యల జోలికి వెళ్ళకూడదు, అది ఉపాసన ఉపాసనా పరులు గురుముఖతగా తీసుకుంటే తప్ప అమ్మవార్ల జోలికి వెళ్ళకూడదు, సాత్వికంగానే చేసుకోవాలి.
అన్
దీనికి మీ ఆన్సర్?
అంటే ఈ పేరులోనే ఉంది కదమ్మా! దశ మహావిద్యలని. మామూలు విద్యలు వేరు. ఈ పది వేరే. మహావిద్య అనగానే ఇంకా డిగ్రీ తర్వాత పీహెచ్‌డీ లాంటిదనమాట. సో, దాని జోలికి వెళ్ళకూడదని ఏం లేదు. కానీ దాన్ని రాంగ్‌గా జనాల్లో తీసుకెళ్ళడం వల్ల అలాంటి అపోహలున్నాయి తప్ప విద్య ఎప్పుడూ మంచిదే. అది మనం మంచికి వాడుతున్నామా?
మనం ఎలా వినియోగించుకుంటున్నాం?
కత్తి కత్తే. కత్తి మంచిదే. మనకు ప్రతి పనికి కత్తి కావాలి.
<laughs> అవును,
కానీ ఆ కత్తిని కడుపులో గుచ్చుతున్నామా? కాయగూరలు తరగడానికి వాడుతున్నామా అనేది మనం ఆలోచించుకోవాలి.
మన చేతుల్లో ఉంది.
అది అది ఆ రకమైనటువంటి ఇది చేయాలి తప్ప దశమహావిద్యలేం తప్పు కాదు. అయి అమ్మవారి తాలూకు రూపాలు పది రూపాయలు. ఆ పది రూపాయలను మనకు కావాల్సినట్టుగా వినియోగించుకొని జాగ్రత్తగా సాధన చేయడం వల్ల ఏంటంటే శత్రునాశనం జరుగుతుంది.
దాన్ని మనమేం ప్రయోగించాల్సిన అవసరం లేదు. ఆ సాధన చేయడం వల్ల ఆటోమేటిక్గా శత్రునాశనం జరుగుతుంది.
శత్రువులు మన జోలికి రాకుండా ఉండటం అనేది నాశనం అంటే వాళ్ళేదో యా యా పోరు.
రాకుండా ఉంటారు. అంతే కదా! శత్రునాశనం అంటే అదే కదా! వాళ్ళేం మట్టి కొట్టుకుపోరు. మన జ- మన మీద వాళ్ళ దృష్టి ఉండదు.
మనకు ఒక రక్షణ ఉంటుంది.
మ- ఆ అంతే. వాళ్ళు వీడిని నాశనం చేయాలన్న ఆలోచన వాళ్ళలో రాదు అసలు. సో అది శత్రునాశనమే కదా అట్లా.
అంతే అంతే.
అంతే తప్ప వాళ్ళ ఇంటికి మనకి గోడ కట్టేసుకుని వాళ్ళని ఏదో నాశనం చేసే పరిస్థితి అయితే ఏమి ఉండదు. వాళ్ళు మనాన్ని వాళ్ళు ఉంటారు, మన మనాన్ని మనం ఉంటాం.
అదే కూడా కావాలి.
అలాగే ఇప్పుడు మాతంగి చ- సాధన చేయడం వల్ల అంటే జనాల్లో ఒక రకమైనటువంటి ఆకర్షణ వస్తుంది. అందుకనే రాజకీయ నాయకులు హోమాలు జపాలు చేపిస్తూ ఉంటారు. ఆయా పెద్ద పెద్ద యోగాలు కూడా చేస్తుంటారు. ఇప్పుడు ఆల్రెడీ ఎలక్షన్ నడుస్తుంది ఆంధ్ర తెలంగాణలో. అందరు రాజకీయ నాయకులు కూడా రాజ్యాంగ హోమాలు చేస్తున్నారు ఇప్పుడు ఖచ్చితంగా. పోయినసారి కూడా కేసీఆర్ గారు చేసి విజయం పొందారని ఒక నానుడు ఉంది, జగన్ గారు చేసి విజయం పొందారని ఒక నానుడు ఉంది.
రైట్.
సో అలా ఏంటంటే ఆ విజయాలకి ఆ జన
వృత్తిపరమైన విజయానికి అమ్మవారిని ఆశ్రయించవచ్చు.
ఖచ్చితంగా.
ఇప్పుడు మనం దానికి రాజకీయాల్లో ఉండాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వృత్తి యా వ్యాపారం,
రాజకీయమే కదా, వ్యాపారం ఉంది, వ్యాపారం కూడా అభివృద్ధి చెందాలి. అలా ఎవరైనా చేసుకోవచ్చు.
వృత్తిలో మనకి మంచి ఉద్యోగం రావాలి, అమ్మవారికి దండం పెట్టుకోవచ్చు.
ఆ ఉద్యోగంలో ప్రమోషన్ కావాలి చేసుకోవచ్చు. భార్యాభర్తల మధ్య స- అన్యోన్యత కావాలి చేసుకోవచ్చు.
దానికి కూడా అమ్మవారిని కొలవచ్చా?
ఆ వశీకరణ ఎవరికైనా వశీకరణమే కదా మేడం. వా అంతే కదా.
ఇదైతే ధర్మబద్ధమైనటువంటి వశీకరణ. ఒక భార్య భర్తకి వశమై ఉండటం ధర్మబద్ధమైందే కదా.
ఆ అది అలా ధర్మబద్ధమైన కోరికతో ఏం చేసినా అమ్మ ఇస్తుందండి. అమ్మ అంటే మన అమ్మలాగే.
ఎలా మరి?
అమ్మ కోపం వచ్చినప్పుడు మనల్ని ఒకటి ఎలా పీకుతుంది చిన్నతనం. అలాగే ఉగ్ర స్వరూపంలో ఉన్న ఏంటంటే ఆ కాన్సెప్ట్ ఓరియంటెడ్ అనమాట. ఇవన్నీ కొంచెం డీటెయిల్ గా చెప్పుకుంటే వెళ్ళాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ లో చెప్దాం అందరికీ అర్థమయ్యేలాగా.
తప్పకుండా తప్పకుండా. అయితే ప్రత్యేకించి ఈ రోజు అమ్మవారిని ఎలా కొలవమంటారు?
ఇప్పుడు అక్షయ తృతీయ నాడు ఏంటంటే అమ్మ ఉద్భవించిన రోజు కాబట్టి సాధకులు కానీ, ఆల్రెడీ సాధనలో ఉన్న వాళ్ళు కానీ, అలాగే కొ- భక్తులు కానీ, మామూలుగా దండం పెట్టుకునే భక్తులు కానీ కూడా ఈ రోజుని చాలా శుభదినం. అమ్మని ఆస మన తిరిగాడే అమ్మగా ఆ రోజు ఖచ్చితంగా కొలిస్తే అందరికీ అనుగ్రహిస్తుంది. సో మామూలుగా ఎవరైనా కూడా దండం పెట్టుకోవచ్చు, గృహస్థులు కూడా చేయొచ్చు.
ఎలా దండం పెట్టుకోవచ్చు?
ఒక చిత్రపటాన్ని తెచ్చుకుని అమ్మవారికి ఎరుపు రంగు పూలు అంటే చాలా ఇష్టం, ఎరుపు రంగు పూలతో అభిషేకం చేయొచ్చు. ప్రత్యేకంగా ఇబ్బందులు పడేటోళ్ళు, ఆర్థికపరమైన ఇబ్బందులు కానీ, వేరే కోర్టు పరమైన ఇబ్బందులు కానీ, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే అమ్మవారికి నూట ఎనిమిది నామాలు ఉంటాయి. నూట ఎనిమిది నామాలతో పసుపు కొమ్ములతో పూజ చేయాలి. అలాగే పదహారు షోడశి నామాలు ఉంటాయి, ఆ పదహారు నామాలతో కూడా పూజ చేయాలి. అలాగే తొమ్మిది అవతారాలు ఉంటాయి, తొమ్మిది నవరాత్రులు చేస్తారు కదా, ఆ పేర్లతో కూడా ఈ నూట ఎనిమిది పదహారు తొమ్మిది మొత్తం కలుపుకుని ఆ సంఖ్యతో పసుపు కొమ్ములు అన్ని పెట్టుకుని, అలాగే చిట్టి గాజులను ఉంటాయి, ఆ చిట్టు గాజులతోనూ గవ్వలు ఉంటాయి, గవ్వలతోనూ విశేషంగా పూజ చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది.
మరి నామాలు చదవటం మాకు తెలియదండి, అసలు పటమే తెలియదు, ఎప్పుడూ లేదు మా ఇంట్లో, మేము పెట్టుకోవచ్చా? నామాలు చదవటం రాదు అనేదాన్ని.
నామాలు రావు, ఆ పటం లేదు, మీ ఇంట్లో ఏ అమ్మవారు ఉంటే ఆ అమ్మవారిని భావించి చేయొచ్చు. అమ్మ రోమాలన్నీ ఆ లలిత లక్ష్మీదేవి ఉన్న ఇల్లు ఉండదు.
లలితాదేవి ఉండని ఇల్లు ఉండదు కదా. లక్ష్మీదేవి ఉండదు, అవును కరెక్ట్, అవునా, అవును రైట్, అవును.
అప్పుడు లలితాదేవి కూడా తెలియని వాళ్ళు ఉండొచ్చు, లక్ష్మీదేవి తెలియని వాళ్ళు ఉండరు కదా. లక్ష్మీదేవి బొమ్మ అయితే చిన్నది ఉంటది, ఇంకా వాళ్ళు కూడా తెలియదు అన్న వాళ్ళకి ఇంకేది
వద్దులేండి, అసలు మన ధర్మానికి సంబంధించిన వాళ్ళు కాదు.
కాదు.
సో, ఏంటంటే ఖచ్చి అన్ రూపాలన్నీ ఒకటేనమ్మా.
ఓకే, లక్ష్మీదేవికే చేసుకోవచ్చు. అవును, కరెక్ట్.
ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క రూపం. ఈ రోజు నేను ఇలా ఉన్నాను. రేపు పొద్దున్న ఇంటికెళ్తే మా అమ్మాయికి తండ్రిని.
అవును
ఆహ్, ఇంకో పక్కకెళ్తే మా అమ్మకి కొడుకుని.
అవును అవును
నేనే కదా అన్నీ. అలాగే అమ్మ కూడా ఏంటంటే ఎలా కొలిస్తే అలాగా.
అంతే.
ఇప్పుడు దశమహావిద్యలో కమలాత్మిక ఉంది. లక్ష్మీదేవి అవతారమే కదా!
లక్ష్మీదేవి.
అలాగనమాట.
అవును,
ఇది మాతంగేశ్వరి అనేసరికి అంటే నీలి సరస్వతి అని అంటారు.
నీల సరస్వతి. అవును అవును అవును.
చదువులకి రూపం. అలాగే రేపు చదువుకునే స్టూడెంట్స్ ఎవరైనా ఆహ్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌లో సీట్ కొట్టాలన్నా కూడా చేయొచ్చు. పూజ చేసుకోవచ్చు. అమ్మవారిని ఆరాధించొచ్చు. బి
లక్ష్మీదేవి పటం ఉండని ఇల్లు ఉండదు అని మీరు అన్నారు కాబట్టి లక్ష్మీదేవి దగ్గరే మరి ఈ నామాలు చదవటం రాదు అని అంటే ఎట్లా?
ఎలక్ట్రానిక్ మాధ్యమాలు వచ్చిన తర్వాత ఈ రోజుల్లో నామాలు లేకపోవడం లేదు. వన్ నాట్ ఎయిట్ నేమ్స్ కొడితే యూట్యూబ్‌లో అన్నీ ప్లే అవుతాయి. ఈ షోడశ ఆ!
అంటే వింటూ కూడా
చేసుకోవచ్చు. ప్లే చేసుకుంటూ మనం పూజ చేసుకోవడమే. భక్తి ప్రధానం. ప్రేమ ప్రధానం.
అంతే.
ప్రేమతో చేయాలి. ఎంత భక్తితో చేసామని కాదు. ఎంత ప్రేమతో చేసామన్నదే మాతంగేశ్వరి దగ్గర ముఖ్యమైన విధానం.
ఓకే,
ఎంత ప్రేమగా చేస్తే అంత తొందరగా అనుగ్రహించే తల్లి మాతంగేశ్వరి.
అద్భుతం. అయితే ఒక్కొక్క ఓకే ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పసుపు కొమ్ము పెడుతూ చేయొచ్చు.
రాజశ్యామల. ఆ! పసుపు కొమ్ము, ఒక్కొక్క గవ్వ, ఒక్కొక్క చిట్టు గాజు.
చిట్టి గాజులు.
సో, చేస్తూ చేసుకోవచ్చు.
ఓకే, మూడు పెట్టి చేసుకోవాలా? ఓకే.
టైం ఉంటే మూడు సార్లు చేయొచ్చు. లేదు ఒకటే సా టైంలో మూడు కంప్లీట్ చేయొచ్చు. ఆహ్, లేదు అవి అవైలబిలిటీ లేదు, అంత స్తోమత లేదనుకుంటే ఎర్రని పువ్వులతో చేయొచ్చు. అది కూడా లేదనుకుంటే కుంకుమతో చేయొచ్చు.
రైట్. మరి అమ్మవారికి ప్రీతికరంగా ఏ నైవేద్యాన్ని సమర్పించమంటారు?
ఆ రోజు ప్రత్యేకంగా అమ్మవారికి దానిమ్మ పండు గింజలతో నైవేద్యం పెట్టొచ్చు. ఏదైనా ప్రసాదం కింద తీపి వస్తువుని పెట్టొచ్చు.
అయ్ ఓకే.
మీ ఆచారాన్ని బట్టి. ఈ దక్షిణాచారంలో ఉంటే మట్టుకి ఏ రకమైన పళ్ళు, ఫలాలు ఏది పెట్టినా మంచిదే.
అందరూ మన వాళ్ళందరూ దక్షిణాచారులే కాబట్టి మనకు పళ్ళు పెట్టుకుంటే
ఆ! మీకు ఆ! ఏ ఆచారాల్లో మీరుంటే ఆ ఆచారాన్ని బట్టి వెళ్ళొచ్చు.
రైట్. ఏదైనా తీపి పదార్థం ఆ రోజు ప్రత్యేకించి శుక్రవారం వస్తోంది.
ఆ! శుక్రవారం వస్తుంది. ఆ శుక్రవారం మాతంగేశ్వరి పుట్టినరోజు లక్ష్మీదేవిని చేస్తే మీ కష్టాలు, కన్నీళ్ళు అన్నీ పోతాయి.
రైట్,
అమ్మ అతి శీఘ్రంగా కరుణిస్తది.
రైట్. అద్భుతం. అయితే మీరైతే మీ పీఠంలో ఎట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు ఆ రోజు?
మా పీఠంలో ప్రతిరోజు కూడా హోమాలు జరుగుతూ ఉంటాయండి.
ఆ రోజు ప్రత్యేకించి?
ఆ రోజు ప్రత్యేకంగా కూడా అమ్మవారు తాలూకు హోమం జరుగుతుంది. పూజలుంటాయి, జపాలుంటాయి, అన్నీ ఉంటాయి. ఎవరైనా ప్రత్యక్షంగా గాని పాల్గొవాలనుకున్న వాళ్ళు కూడా మాకు కాల్ చేసి పాల్గొవచ్చు. పరోక్షంగా రాలేని వారు ఎవరైనా ఉంటే కాల్ చేసి వారి గోత్రనామాలు ఇచ్చినా కూడా మేము అక్కడ పూజ చేస్తాం.
కాకినాడలో ఉంది మీ శక్తిపీఠం.
కాకినాడలో.
అద్భుతం అండి. మాతంగి జయంతి కాబట్టి అలాగే అక్షయ తృతీయ కూడా కాబట్టి ఆ మరి మీరైతే ఈ బంగారం కొనుక్కోండి అని ఏమైనా రికమెండ్ చేస్తారా?
హ్మ్. నేను బంగారం కొనుక్కోవడం అనేది రికమెండ్ చేయడానికి అది పెద్ద వ్యాపారం అయిపోయిందండి ఈ రోజుని. కానీ ఆ రోజు ఏంటంటే సాధారణంగా ఒక కుండను కొని, ఆ కుండ నిండా నీళ్లు పోసి దానం చేయడం అనేది అక్షయ తృతీయకి చేయాల్సిన కార్యక్రమం కింద చెప్పుకుంటారు. కానీ అది అలా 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 రాను రాను బంగారం కొంటే క్షయం అవ్వదు. మనం ఇంకెంత కింద డెవలప్ అయిపోతాం అనే నాడుల్లోకి వచ్చి దాన్ని ఒక వ్యాపారం చేసేసారు. కానీ ఆ రోజు ఖచ్చితంగా చేయాల్సిన కార్యక్రమం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా అన్నదానం చెయ్యాలి.
పేదవాళ్ళకి
అన్నదానం చేయడం అనేది చాలా చెప్పదగినటువంటి రెమెడీ. చాలామందికి తెలియనిదేంటంటే బంగారం కొని తెచ్చుకుంటారు. అలా కాకుండా అన్నదానం చేస్తే మట్టికి దాని ఫలితం వంద రెట్లు ఎక్కువగా ఉంటుంది.
అద్భుతం, అద్భుతం. శాస్త్రం ఏం చెప్తోంది అనేది ఒక ఒక్కసారి
ఆ! ఒక ఒక కుండను తీసుకొచ్చి ముందు రోజు దాన్ని శుభ్రంగా నీటిలో నానబెట్టి, మర్నాడు ఆ నీళ్ళు కుండను శుభ్రం చేసి దాని నిండా మంచినీళ్ళని పోసి ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి దానం చేయాలి.
పేదవాళ్ళు కూడా ఇవ్వచ్చు.
ఆ! అదే దాని అవసరం ఎవరికుందో వాళ్ళకి ఇవ్వడం వల్ల అది అక్షయ తృతీయ నాడు చేయవలసిన మెయిన్ కాన్సెప్ట్.
రైట్, అద్భుతంగా అది కూడా చేసుకుంటూ అమ్మవారి ఆరాధన కూడా చేసుకుని రకరకాల సమస్యల నుంచి బయటపడతాం కాబట్టి
అమ్మవారిని అతిశీఘ్రంగా అమ్మవారి పాదాలు పట్టుకోవాలనుకుంటే గనక రేపు మంచి రోజండి. అమ్మవారి పుట్టినరోజు ఆ!
ఇంకింతకు మించి రోజు లేదు. అవును,
పుట్టినరోజు అమ్మవారు స్వయంగా తిరిగాడే రోజు. అమ్మ పాదాలను పట్టుకొని అమ్మ చెంతనే ఎంత కాలం గడపగలిగితే వాళ్ళకి అంత శీఘ్రంగా అనుకూలిస్తాము.
అద్భుతం, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
రేపు హోమం కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది.
రైట్.
హోమం మా పీఠంలో చేయించుకోవాలి, మా ద్వారానే చేసుకోవాలని ఏమి లేదు. ఎవరికి వారు చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ హోమం చేసుకోవచ్చు. మంత్రాలు రావు, తంత్రాలు రావు అనేది ఏమీ లేదు. మనసులో ప్రేమ ఉండి అమ్మకి ఇది అర్పిస్తున్నానని చెప్పేసి ఎవ్వరు హోమం చేసుకున్నా అవన్నీ అమ్మకే చెందుతాయి ఖచ్చితంగా.
అద్భుతం. ప్రేమను పెంపొందించుకోవాలి అయితే.
అంతే, ప్రేమతత్వమే అమ్మతత్వం.
రైట్, అంతే.
అమ్మ అంటేనే ప్రేమ అండి.
తల్లి తెలియజేస్తూ నమస్కారం.
నమస్కారం.